హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆనంద అలా లేచి కూర్చుని వాళ్ళ ఆయన చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, మీరేంటండి నా కాళ్ళు పట్టుకుంటున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారండి అని అడగటంతో చెప్తూ, అది ఆనంద నీ కాలుకి తేలి కుట్టింది కదా, అందుకే మందు రాద్దామని వచ్చాను అని అనటంతో ఆనంద అంటుంది, అదేంటండి అప్పుడే శరణ్య చేసేసింది కదా, మళ్ళీ ఇప్పుడు మీరు నా కాళ్ళు పట్టుకొని ఇలా చేయటం అవసరమా అని ఆనంద అంటే, అప్పుడు ఆనంద భర్త ఇలా అంటాడు, అవసరమే ఆనంద, నువ్వు ఈ కుటుంబం కోసం ఎంతో శ్రమిస్తున్నావు, అసలు నువ్వు పెళ్లి చేసుకొని ఈ ఇంటికి వచ్చిన నుంచి చూస్తున్నాను, ఒక్కరోజు కూడా నేను అలసిపోయాను, ఈ పని నేను చెయ్యను, నా వల్ల కాదు అని ఎప్పుడైనా నువ్వు ఎప్పుడూ అలా అనలేదు, ఎందుకు నీ కుటుంబం కోసం మొత్తం త్యాగం చేసేస్తున్నావు, నీ సంతోషం కోసం ఇప్పుడు నువ్వు ఆలోచించవు, అందరూ బాగుండాలి, అందరూ మన వాళ్ళు ఎదగాలి అని ఆలోచిస్తావే కానీ నీకోసం నువ్వు ఎప్పుడు ఆలోచిస్తావా ఆనంద? ఎప్పుడూ ఆలోచించవు, అందుకే నీకోసం నేను ఇలా నిర్ణయం తీసుకున్నాను. తప్పేముంది, భార్య భర్తకి సేవలు చేసినప్పుడు తప్పులేదు, అలా ఉంటప్పుడు భార్య ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా భర్త సేవలు చేస్తే తప్పేముంది చెప్పు, ఏమీ కాదు, నన్ను నీకు సేవ చెయ్యనివ్వు అని అంటే, లేదండి మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఎన్ని మాటలైనా చెప్పండి, దీనికి నేను అంగీకరించను అని ఆనంద అంటే, లేదానంద ఇలా మాట్లాడావంటే ఊరుకొని చూడు చెప్తున్నా అంటే ఏం చేస్తారండి అని ఆనంద అంటే, ఏం చేస్తానా, నువ్వు నాకు ఇప్పుడు మందు పెట్టనివ్వను, నీ కాళ్ళు ముట్టుకోనివ్వను అని ఇలా చెప్పావు అంటే లాగి ఒకటి కొడతా అని అంటాడు. అప్పుడు ఆనంద నవ్వుతూ ఇలా అంటుంది, భార్య భర్త చేతిలో దెబ్బలు కూడా తినాలని కోరికగా ఉంటుందండి, మీరు ఎప్పుడూ నన్ను కొట్టలేదు, ఈ రకంగా అయినా నన్ను కొడతారేమో, కొట్టండి అని ఆనంద అంటే, అదేంటి ఆనంద అలా అంటావు అంటే, అవునండి ఏ భార్యకైనా భర్తతో దెబ్బలు తినాలి అప్పుడప్పుడు, తర్వాత ప్రేమగా చూపించుకోవాలి అని ఉంటుంది, కానీ మీరు ఎప్పుడు నన్ను కొట్టలేదు కదా, కొట్టండి, ఆ ముచ్చట కూడా తీరిపోతుంది అని నవ్వుతూ ఆనంద అంటుంది. అప్పుడు ఆనంద వల్ల ఆయన నవ్వుతూ ఇలా అంటాడు, ఏంటి ఆనంద ప్రతి దాంట్లోనూ నువ్వు సంతోషాన్ని వెతుక్కోవటానికే చూస్తూ ఉంటావు అని ఆనందతో అంటూ ఉంటే ఆనంద నవ్వుతూ అలా చూస్తూ ఉంటుంది. అవునండి అందులో ఉన్న సంతోషం ఇంకేముంటుంది చెప్పండి అని అంటూ, ఇంకా మీరు నాకు ఏ సేవలు చేయక్కర్లేదు, అంతా నేను చూసుకుంటాను, ఇప్పుడు బాగానే ఉన్నాను కదండి అని ఆనంద అంటే, లేదానంద ఇప్పుడు మళ్ళీ వద్దు అని చెప్పావంటే ఇందాక నేను కొ చెప్తాను కదా కొట్టాను కొడతాను అని, అదే పని చేయాల్సి వస్తుంది చూడు, నువ్వు పడుకో అని అంటూ చెప్పేసరికి సరే అని ఆనంద కళ్ళు మూసుకొని పడుకొని నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భర్త కాలు తీసుకొని తన పైన ఇలా పెట్టుకొని కాలుకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. ఇక ఆనంద నవ్వుతూ ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య శరణ్య వాళ్ళు ఇంట్లో పడుకొని ఉంటారు. ఇంట్లో అందరూ పడుకొని ఉన్న సమయంలో తను చూస్తుంది కాంచన లేచి వచ్చి మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. అనన్యకి ఈరోజు రాత్రి ఎలాగైనా నేను నిజం చెప్పాల్సిందే అని అనుకుంటూ అలా మెల్లగా వస్తుంది. వచ్చి అంతా చూస్తుంది, హాల్లో ఎవరూ లేరు అని అనుకుంటుంది.
అందరూ బాగా నిద్రపోతున్నారు, ఇప్పుడే అనన్యని బయటికి తీసుకొచ్చి అసలు విషయం చెప్పేస్తాను అని ఇద్దరు అనన్య శరణ్య ఇద్దరు పడుకున్న గదిలోకి వెళ్తుంది. వెళ్ళిపోయి మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు నిండా బెడ్షీట్ కప్పుకొని పడుకొని ఉంటారు. ఒక పక్కన వెళ్ళిపోయి తనని చూసి మెల్లగా మొహం మీద బెడ్షీట్ తీసి చూస్తుంది. అనన్యనా అనుకొని ఓపెన్ చేసి చూస్తే అక్కడ శరణ్య కనిపిస్తుంది. ఓ శరణ్య, అనన్య కాదు మెల్లగా అని చెప్పి బెడ్షీట్ మొహం మీద వేసేసి అక్కడ నుంచి ఇలా ఇటువైపు వద్దామని అనుకుంటూ ఉండగానే ఒక్కసారిగా సౌండ్ వస్తుంది. సౌండ్ రాగానే భయపడి ఒక్కసారిగా బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అలా వచ్చి బయటికి పరిగెత్తుకొని వచ్చేసి గీత వాళ్ళ రూమ్లోకి వచ్చి చూస్తుంది. హాల్లో చూస్తే ఎవరు లేరు కదా అనుకొని గీత వాళ్ళ రూమ్లోకి వచ్చి చూస్తే విశ్వనాథం గీత ఇద్దరు ఫుల్గా నిద్రపోయి ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి కాంచన ఇలా అనుకుంటుంది, వీళ్ళిద్దరూ బాగా నిద్రపోతున్నారు కాబట్టి వీళ్ళు ఇప్పుడే లేవరులే అని అనుకుంటూ అక్కడి నుంచి మెల్లిగా వెనక్కి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ కాంచన అనన్య ఇటువైపు శరణ్య ఇటువైపు పడుకుంటుంది కదా, ఆల్రెడీ శరణ్య ఇటువైపు ఉందని చూసుకొని వెళ్ళిపోతుంది కదా, అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి ఇంకా మెల్లగా శరణ్య ఉన్న ప్లేస్లో అనన్య ఉందనుకొని, అదే ఇక్కడ అనన్య ఉంటుంది కదా, తనని వచ్చి ఇలా పట్టుకొని బెడ్షీట్తో సహా ఇలా నోరు మూసేసి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా టెర్రస్ పైకి తీసుకొని వెళ్తూ ఉంటే ఫ్లవర్ వాజ్ కింద పడి శబ్దం వస్తుంది. ఇక వాళ్ళ అయినా సరే కాంచన అలాగే తీసుకొని పైకి వెళ్తుంది. ఇంకా గీత లేచి ఇలా అంటుంది, ఏమండి ఏమండి అని విశ్వనాథంని లేపితే విశ్వనాథం ఏంటి గీత ఈ అర్ధరాత్రిలో లేపుతావేంటి అంటే హాల్లో ఏదో సౌండ్ వచ్చిందండి అంటే అవునా పద చూద్దాం అని బయటికి వస్తారు. వచ్చి చూస్తే ఫ్లవర్ వాజ్ కింద పడిపోయి ఉంటుంది. అలాగే పైకి చూస్తారు. ఇక పైకి వెళ్తూ ఉంటారు. పైకి తీసుకెళ్లిన కాంచన బెడ్షీట్ తీసి అమ్మి నువ్వు అరవద్దు నీకు విషయం చెప్తాను అని బెడ్షీట్ తీసి మొహం చూసేసరికి అక్కడ శరణ్య ఉంటుంది. శరణ్యం చూసి షాక్ అయిపోతుంది. ఇదేంది నేను అనన్యని కదా తీసుకొచ్చాను, మరి ఇక్కడ శరణ్య ఎలా వచ్చింది అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య ఎలా మారిపోయిందో తెలుస్తుంది. ఇక్కడ శరణ్య అటువైపు తిరిగి పడుకున్నప్పుడు కాంచన కరెక్ట్గానే చూస్తుంది. కానీ ఎవరో లేచారు అనుకుని గీత వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి చూసి వెళ్ళేలోపు అప్పుడు శరణ్య వాటర్ తాగుదామని పైకి లేచి వెళ్ళిపోయి నిద్రలో నుంచి లేచి వాటర్ తాగి మళ్ళీ పడుకుందామని అనుకునేసరికి అనన్య అటు పక్క ఉంటుంది కదా, అటు పక్క నుంచి ఇటు పక్క దొర్లి పడుకుంటుంది. ఇంకా అప్పుడే శరణ్య సరేలే పడుకుంది కదా అనుకుని అక్కడ అనన్య పడుకున్న ప్లేస్లో శరణ్య మళ్ళీ పడుకుంటుంది. ఆ రకంగా ప్లేస్ మారిపోతుంది. అది చూసుకోకుండా అంతకుముందు చూశాను కదా తను శరణ్య తిను అనన్య అనుకొని తను పైకి తీసుకొస్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక గీతా విశ్వనాథం కూడా వచ్చేసి అలా చూస్తూ ఉంటే పెద్దమ్మ ఏంటి నన్ను ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటే అమ్మో నేనేంది శరణ్యని తీసుకొచ్చా, అనన్యని కదా నేను తీసుకురావాలి, అనన్య కదా అటుపక్క ఉంది, మరి ఇదెలా వచ్చింది అని అనుకుంటూ నోరెళ్ళబెట్టుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడు చెప్పు పెద్దమ్మ నన్ను ఎందుకు తీసుకొచ్చావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య కింద ఉంది కదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు గీత విశ్వనాథం కూడా వచ్చి ఏంటి మీరిద్దరు ఇలా పైకొచ్చారు ఏమైంది అంటే ఏమో తెలియదు నాన్న, నన్ను పడుకున్నాను కదా పెద్దమ్మ బెడ్షీట్తో సహా నోరు మూసేసి తీసుకొని పైకి వచ్చింది, ఏదో చెప్తానంది, నన్ను చూసి అలాగే ఆగిపోయింది, ఏం చెప్తానందో తెలియట్లేదు అని శరణ్య అంటే అడిగితే కూడా పెద్దమ్మ అలాగే ఉండిపోయింది కానీ నిజం చెప్పట్లేదు అని అంటే అప్పుడు ఏంటి కాంచన ఎందుకు తీసుకొచ్చావు అంటే అలాగే చూస్తూ ఉంటుంది. గీత గట్టిగా అరిచి చెప్పు ఎందుకు తీసుకొచ్చావు అని అంటే అది నేను అది నేను అని అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు ఎందుకు తీసుకొచ్చావు తన్ని అంటే అది నాకు నిద్రలో నడిచే అలవాటు ఉంది, నేను పెద్ద కామెడీ అయిపోయింది ఇప్పుడు పుల్లు, మీరు పొరపాటు చేసుకున్నారు అని నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఏమీ అర్థం కాక ఏంటి నిద్రలో నడిచే అలవాటు నీకుందా ఎప్పటి నుంచి అని అంటే ఎప్పటి నుంచి అంటారేంటి, నాకు ఫుల్ నిద్రలో నడిచే అలవాటు ఉంది తెలుసు కదా మీకు అంటే లేదే మాకు తెలీదు ఎప్పుడు వినలేదు అంటే అది కొత్తగా వచ్చింది ఈ రోజే వచ్చింది అని అంటే ఈ రోజే వచ్చిందా అంటే ఈ రోజు కాదు ఇంతకు ముందే వచ్చింది మీకు తెలియదు అని మొత్తం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా మాట్లాడుతూ ఉంటుంది కాంచన. అయితే ఎందుకు తీసుకొచ్చావు తన్ని మరి అంటే శరణ్య అంటుంది నిద్రలో నడిచే అలవాటు ఉంటే వాళ్ళు నిద్ర బెడ్ మీద నుంచి డైరెక్ట్గా లేచి వెళ్ళిపోతూ ఉంటారు, అలాంటిది నువ్వు వేరే గదిలో నుంచి నా గదికి వచ్చి నన్ను లేపి ఇలా టెర్రస్ పైకి తీసుకురారా అంటే ఇంకా నయ్యే మమ్మీ నీ పీక పట్టి నొక్కి చంపేయలేదనుకో అంటే ఒక్కసారిగా షాక్ అయ్యారు. కాంచన ఏం మాట్లాడుతున్నావు అంటే అలాంటి పనులు కూడా చేస్తానేమో బావగారు నాకు తెలియదు అని కాంచన అంటుంది. అప్పుడే సరే సరేలే బాగా సరిపోయింది పదండి అనేసి ఇంకా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఆనంద అందరూ ఉదయాన్నే రెడీ అయిపోయి మొత్తం అంతా పెళ్ళికి వీళ్ళని రమ్మని చెప్తారు కదా శరణ్య వాళ్ళని, అందరూ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి దర్శన్కి వస్తూ ఉంటే ఏంటి పెద్దమ్మ హడావిడి అంటే ఏంట్రా ఈరోజు పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటున్నాం కదా ఇంకా ఇంత ఆలస్యంగా ఉన్నావేంటి, రెడీ అవ్వాలి వెళ్ళి తొందరగా రెడీ అవ్వు వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు అని అంటే సరే అనేసి దర్శన్ పైకి వెళ్ళిపోతాడు.
కిందకి.
అప్పుడు వాళ్ళ పెద్దమ్మ హడావిడి చేస్తూ ఉంటే వాళ్ళ పెద్దనాన్న ఇలా అంటాడు, ఏంటే నెమ్మదిగానే కింద పడితే నీ పరిస్థితి ఏంటి, మళ్ళీ నేను వీల్ చైర్లో కూర్చోబెట్టాల్సి వస్తుంది అంటే అప్పుడు మీరు నాకు వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని సేవలు చెదురుగాని లేండి, నాకు ఇప్పుడు ఇలాగే ఉంటుంది అనేసి కంగారు కంగారుగా అంతా పనిచేస్తూ ఉంటుంది. అలా అందరినీ పిలిచి హడావిడి చేసేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఆనంద కూడా వస్తుంది. ఆనంద అయిపోయావా, వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు ఆనంద అంటే అవునక్క వచ్చేస్తున్నారంట అని అంటే సరే ఇంట్లో కూడా అంతా రెడీ అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. అంతలో శరణ్య అనన్య అందరూ కూడా వచ్చేస్తారు. వాళ్ళు ఇంట్లోకి వస్తూనే శరణ్య అని చెప్పి వాళ్ళ నాన్న అంటే తను వెళ్ళి ఇక తన దగ్గర ఆనంద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత అందరూ కూర్చుంటారు. ఇక ఈ ఇంత సడన్గా పెళ్లి ముహూర్తాలు అనేసరికి మేము కంగారు పడ్డాం అంటే ఎందుకమ్మా కంగారు పడ్డాం, మీకు పనులు కష్టం అవుతాయనా, అలా ఏమైనా ఉంటే మేము కూడా చేస్తాంలే అని ఆనంద వల్ల బావగారు అంటారు. అలా అనేసరికి అందరూ నవ్వుతూ ఉంటారు. సరే పంతులు గారు ముహూర్తాలు చెప్పండి అంటూ ఉంటే దర్శన్ వస్తాడు. దర్శన్ కూర్చో బాబు అంటే పక్కన కూర్చొని శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య దర్శన్ని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. అంతలో పంతులు గారు ముహూర్తాలు చెప్పండి అంటే సరే అని ఇలా ముహూర్తాలు చెప్పబోతూ ఉండగానే ఒక్క నిమిషం అని అంటూ కాంచన పైకి లేస్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు కాంచన ఇలా అంటుంది, మీకు అందరికీ అసలు బుర్రలు ఉన్నాయా, ఏమైనా బుద్ధుందా అని అంటూ ఉంటుంది. ఏంటి ఎందుకలా అంటున్నావు పెద్దమ్మ అని శరణ్య అంటుంది. నువ్వు ఉండమ్మి, నీకేమీ తెలియదు, అసలు మీరు ఈ శరణ్యను చూడటానికి వచ్చినప్పుడు ఏం మాట్లాడారు, ఆ మాట గుర్తుందా మీకు అని అంటూ ఇలా చెప్తుంది. శరణ్యకి ఎలాగైతే గొప్పింటి సంబంధం వచ్చిందో అనన్యకి కూడా గొప్పింటి సంబంధం చేస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి ముహూర్తాలు పెట్టేస్తున్నారు అని అంటే ఇప్పుడు ఎవరు చేయమని చెప్పారమ్మా, చేస్తాం కదా అని అంటూ ఆనంద ఈ ఒక్కసారి మాట అనిందంటే ఇంకా ఆ మాట తప్పను అని అంటే తప్పుతారో తప్పరో, ఈవిడికి పెళ్ళైపోయి పిల్లలు పుట్టి అంత అయిపోయిన తర్వాత అనన్యకి చేస్తారా, అప్పటిదాకా మేము చూస్తూ కూర్చోవాలా అని అంటూ ఉంటే అసలు మీ బాధ ఏంటి అని అడిగితే అనన్యకి కూడా గొప్పింటి సంబంధం చేస్తానన్నారు కదా అని అరుస్తూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.